Welcome to our channel. నేను ప్రశాంత్. మరి ఈ మధ్యకాలంలో gold కొనొచ్చా లేదా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పటికైతే gold రేటు చాలా బీభత్సంగా అయితే పెరిగిపోతూ ఉంది కాబట్టి మరి రాబోయే రోజుల్లో gold ఎలా ఉండబోతుంది, మరి ప్రజెంట్ gold మీద ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా లేదా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ నడ్డూరి రవికుమార్ గారు అయితే మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే. నమస్తే.
సార్, ఏంటి సార్ ఈ మధ్యకాలంలో gold చాలా పెరిగిపోతూ ఉంది, మరి ఈ మధ్యకాలం ఇప్పుడు gold కొనొచ్చా లేదా? ఎందుకంటే అసలే పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి సో చాలామంది gold మీద ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటారు. సో ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుందా లేదంటే ఇంకొద్ది రోజులు ఆగితే బాగుంటుందా? సో gold మీద మీ అభిప్రాయం ఏంటి?
Very good. ఎందుకంటే gold లక్ష రూపాయల తీరం దాటుతుంది. 1,00,000 రూపాయలు అన్నది గమ్యం, దానికి ఖచ్చితంగా 1,00,000 రూపాయలు అవుతుందని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళలో నేను కూడా ఒకడిని. ఇప్పుడు 1,00,000 రూపాయలు దాటింది, దాటి మళ్ళీ వెనక్కి వచ్చింది, మళ్ళీ ఇవాళ 1,00,000 రూపాయలు దాటింది. అది మనం చెప్పుకునేది ఇప్పుడు కూడా gold అంటే 24 క్యారెట్ gold గురించి. ఇవన్నీ కూడా ఆర్నమెంటల్ gold, ఇవన్నీ 22 క్యారెట్ gold.
అవును.
24 క్యారెట్ గోల్డ్కి 22 క్యారెట్ గోల్డ్కి మినిమం ఒక 5,000 రూపాయలు 10 గ్రామ్స్కి తేడా ఉంటుందన్నమాట. అంటే 500 రూపాయలు అయితే మినిమంలో తేడా ఉంటుంది. ఓకేనా? సో ఇప్పుడు మీరు అడిగిన దానికి ఇప్పుడు 1,00,000 రూపాయలు దాటిన తర్వాత, అంటే ఇవాళ 1,00,000 రూపాయలు దాటింది కాబట్టి ఈ దాటినప్పుడు ఎందుకు దాటింది అని మనం ఇవాళ చూస్తే అసలు యాక్చువల్గా స్టాక్ మార్కెట్కి gold మార్కెట్కి ఒక అవినాభావ సంబంధం ఉంది.
అవును.
ఏ డబ్బులైతే gold మార్కెట్లు గోల్డ్లో పెడతాయో అవి స్టాక్ మార్కెట్లో ప్రాఫిట్ బుక్ చేసి గోల్డ్కి వస్తాయన్నమాట. మనీ ఇంతే, అదే 100 రూపాయలు గోల్డ్లోకి పెడుతుంది, అదే 100 రూపాయలు స్టాక్లోకి పెడుతుంది. అంత రియల్ ఎస్టేట్లో ఫ్లక్చుయేషన్స్ ఉండవు, ఎందుకంటే రియల్ ఎస్టేట్లో లిక్విడిటీ తక్కువ. అమ్మినా కొన్నా రియల్ ఎస్టేట్లో చాలా ఛార్జెస్ ఎక్కువ ఉన్నాయి. మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఒక ప్రాపర్టీ అంటే 7.5% కట్టాలి.
అవును.
అదే గోల్డ్లో ఏం లేదు కదా. సో అందువల్ల ఏంటంటే మనం ఇప్పుడు ఇలాంటి ఏది gold ఇన్వెస్ట్మెంట్ gold అంటే అది బార్స్లో ఇన్వెస్ట్ చేస్తారు. నేను పొడుగ్గా ఉంటాయి, మీరు చూసారు లేదు, బార్ gold అంటారు. లేకపోతే డాలర్స్లో ఇన్వెస్ట్ చేస్తారు, దాన్నే బిస్కెట్స్ అంటారు, బిస్కెట్స్లో ఇన్వెస్ట్ చేస్తారు.
అవును.
ఎవరు? ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి చేసుకున్న వాళ్ళు. మిగతా వాళ్ళంతా ఇలా ఉంగరాలు, లేకపోతే గాజులు, నెక్లెస్లు, వటాణాలు, వీటిల్లో అది ఆర్నమెంటల్ gold.
చైన్స్.
ఓకేనా? అది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కాదు, అది ఓన్లీ ఒక గౌరవం, ఒక హోదా, ఒక ఆనందానికి చిహ్నం. అది వాళ్ళు అమ్ముకోరు, ఎంత రేట్ అయినా కానీ వాళ్ళు అమ్మరు. వాళ్ళు అమ్మారు అంటే అది లాస్ట్ రిసార్ట్.
ఓకే.
సొసైటీలో మనం ఏమనుకుంటే బంగారం కూడా అమ్మేశాడు, బంగారం కూడా తాకట్టు పెట్టాడు అనుకుంటాం.
అవును.
సో అలాంటి వాళ్ళని మనం పరిగణలోకి తీసుకోకుండా gold అనేది ఒక కమోడిటీగా తీసుకుని వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి మాత్రమే పెడుతున్న వాళ్ళకైతే ఈ టైం కరెక్ట్ కాదు. ఆషాఢ మాసంలో ఉన్నాము, మీరు అన్నది చాలా కరెక్ట్ పాయింట్. నెక్స్ట్ మంత్ నుంచి శ్రావణ మాసం వచ్చాక మళ్ళీ శ్రావణ శుక్రవారాలు శ్రావణ మంగళవారాలు ఈ లేడీస్ అందరికీ కూడా ఈ మనకి పర్టికులర్లీ ఆంధ్రాలో తెలుగు వాళ్ళకి ఎక్కడున్నా సరే, ఆంధ్ర ఎందుకు తెలుగు వాళ్ళు అంతటా ఉన్నారు ఇప్పుడు, అవునా?
అవును.
తెలంగాణలో ఉన్నారు, ఆంధ్రాలో ఉన్నారు, ప్రపంచం అంతటా తెలుగువాడు ఉన్నారు. ఏ మూలకెళ్ళినా తెలుగువాడు కనిపిస్తాడు మనకి ఇవాళ. అంటే ఈ మనకి ఏదైతే గ్లోబలైజేషన్ వచ్చిందో, ఏదైతే సాఫ్ట్వేర్ వాళ్ళు వచ్చారో ఆ తర్వాత అలా అయిపోయింది. సో వీళ్ళంతా కూడా ఖచ్చితంగా శ్రావణ మాసంలో 1 గ్రాము 2 గ్రాములు లక్ష్మీ రూపాయలు కొనుక్కుంటారు. కాబట్టి నెక్స్ట్ మంత్ ఇంకా మీరు చెప్పినట్టుగా డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. కానీ ఈ గత 4 రోజుల నుంచి స్టాక్ మార్కెట్ పడిపోతుంది, అదంతా దీనిలోకి పెడుతుంది.
వావ్.
అది కాబట్టి మనం వాచ్ చేస్తూ ఉండాలి. స్టాక్ మార్కెట్ మళ్ళీ రివర్స్ అవుతుంది, ఇది ending season.
Sir, stock market పడిపోయినప్పుడు gold రేట్ తగ్గుతుందా పెరుగుతుందా?
ఎస్, స్టాక్ మార్కెట్ పడిపోయింది అని అంటే gold మీద ఇన్వెస్ట్ చేస్తారు కాబట్టి డిమాండ్ పెరుగుతుంది, gold రేటు పెరుగుతుంది. gold రేటు తగ్గితే స్టాక్ మార్కెట్ పెరుగుతుంటుంది. అంటే ఇదే డబ్బు అటు ఇటు ఊగుతుంది కాబట్టి అదొక రిలేషన్. ఇంటర్నేషనల్గా మనకి సెంట్రల్ బ్యాంక్స్ కొనుక్కుంటూ ఉంటాయి, ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాయి gold లో. అది ఇంకొకరి అంటే అన్నీ ప్రభావితం చేస్తాయి gold ప్రైస్ని ఇంటర్నేషనల్ మార్కెట్లో. సో మనం ఇంటర్నేషనల్ మార్కెట్ దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఇవాళ 1,00,000 రూపాయల తీర దాటింది కాబట్టి మనం ఏంటంటే ఇప్పుడు ఆగి మళ్ళీ నేను చెప్తున్నాను మీకు 95,000 బిలో ఖచ్చితంగా ఈ 24 క్యారెట్ gold వస్తుంది. అంటే మినిమం ఇప్పుడు ఉన్నటువంటి 1 lakh పైన ఏదైతే దాటిందో ఇవాళ అది ఒక మినిమంలో 5-6 వేలు తగ్గుతుంది. అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయాలి కొనుక్కోవడం. మ్యాక్సిమం అది ఎక్కడ దాకా పెడుతుంది? 90,000 దాకా పెడుతుంది. అంటే 10%కి మించి పడదు.
అవును
24 క్యారెట్ gold 10% మించి పడదు. కాబట్టి అందరూ కూడా వాచ్ చేస్తూ 94 టచ్ అవ్వగానే కొనటం మొదలు పెట్టాలి. మీరు కొంత ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారు కదా, ఎంత 25 గ్రామ్సా 50 గ్రామ్సా, ఎంత బిస్కెట్స్ ఎంతలా, అది ఒక 50 గ్రామ్స్ మనము 94, 95 కొనుక్కోవాలి. 90కి వచ్చేప్పటికి ఇంకో 50 గ్రామ్స్ కొనుక్కోవాలి. ఆ విధంగా మనము ఎక్యుములేట్ చేసుకోవాలి.
సార్, రాబోయే రోజుల్లో gold రేట్ పూర్తిగా పడిపోతుంది అని చెప్పేసి ఒక టాక్ వస్తూ ఉంది.
కరెక్ట్.
దాదాపు అంటే తులం 40-50 వేలకు కూడా వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి కొన్ని వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇది ఎంతవరకు నిజం?
అమ్మో, అది నిజమా అబద్ధమా, ఈ వదంతులు ఎంతవరకు కరెక్ట్ అంటే అది ఎవరు చెప్పలేము. ఎందుకంటే మనకున్నది ఇప్పుడు గవర్నమెంట్ ఎవరు గవర్నమెంటు? బీజేపీ, మోడీ గారు.
అవును.
మోడీ గారు ఏం చేశారు, మొన్ననే ఆర్బీఐ గైడ్లైన్స్ అన్నీ మార్చారు. gold మీద రే బాబు విపరీతంగా మన వాళ్ళు కొనేస్తున్నారు, విపరీతంగా ఇన్వెస్ట్ చేస్తున్నారు, gold రేట్ ఇలా పెరిగిపోతుంది కాబట్టి ఇది అందుబాటులో ఉండదు కాబట్టి దీన్ని కంట్రోల్ చేయాలని చెప్పి ఆర్బీఐ గైడ్లైన్స్ కూడా కొన్ని మార్చి gold మీద 75% కంటే లోన్ ఎక్కువ ఇవ్వడానికి వీల్లేదు.
అందరూ ప్రైవేట్ వాడైనా పబ్లిక్ వాడైనా, అంటే బ్యాంక్స్ అయినా కమర్షియల్ బ్యాంక్స్ అయినా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ అయినా కూడా అంతకంటే ఎక్కువ ఇవ్వడానికి వీల్లేదని చెప్పి ఆయన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అది కూడా నియంత్రణలో పెట్టడానికి, కొంచెం కాకపోతే కొంచెం ఈ పరుగుని వేగాన్ని తగ్గించడానికి, అది ఒకటి. ఇంకా నెక్స్ట్ అంటే రీఫార్మ్స్, ఇవన్నీ కూడా రీఫార్మ్స్ అన్న పద్ధతిలో రాబోయే కాలంలో మోడీ గారి గవర్నమెంటు ఒక ఇది అంటే ఎంతవరకు కన్ఫర్మ్డ్ అంటే నాకు తెలియదు, కానీ వదంతులు అయితే ఉన్నాయి మీరు చెప్పినట్టు. ఏమిటది? మనిషికి 250 గ్రాముల కంటే ఎక్కువ gold ఉండకూడదు. ఇప్పుడు మన దగ్గర మనం చూస్తుంటాం కదా, 250 అంటే ఒక వడ్డాణమే అరకిలో ఉంటుంది. పెద్ద పెద్ద లేడీస్ మీరు చూస్తూ ఉంటారు, ఒక వడ్డాణం అరవంకి అంటారు, అరవంకి, ఈ తర్వాత నక్లెస్లు, ఈ నక్లెస్లో కూడా ఒకదాని కింద ఒకటి ఒకటి అలా 3 నక్లెస్, 3 హారాలు, ఈ విధంగా ఒక్కొక్కళ్ళకి నా ఉద్దేశంలో అయితే ఇప్పుడు యావరేజ్ 500 గ్రామ్స్ ఉంటే మన ఈ హై ఎండ్ కూడా కాదు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కూడా హై ఎండ్లో అయితే కేజీ పైనే ఉంటాయి.
అవును. అవును.
వాళ్ళు 7 వారాలు నగలని చెప్పి రోజుకోటి పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
<chuckles>
డైమండ్సే కాకుండా గోల్డ్లో కూడా, gold అంటే స్టడెడ్ విత్ డైమండ్స్, ఈ విధంగా కూడా ఒకప్పుడు మనకి హైదరాబాద్లో ఎన్ని ఉండేవి డైమండ్ షాప్స్, ఇదంతా కూడా పర్ల్ సిటీ, కొన్ని ముత్యాలకే ఫేమస్. ఇప్పుడు డైమండ్స్ కూడా మనమే ఉన్నాం.
అవును.
ఇప్పుడు పంజాగుట్ట చౌరస్తా కానీ ఎక్కడికైనా పెడితే అన్ని డైమండ్ షాప్సే కనిపిస్తాయి. Gold diamond, gold diamond, silver ఎవరు కొనేవాడు కూడా లేరు. సిల్వర్ రేటు బాగా పెరుగుతున్నా కూడా గోల్డ్నే అందరూ కొంటున్నారు. సో కాబట్టి ఆయన ఆ సీలింగ్ తెస్తే పర్ హెడ్ ల్యాండ్ సీలింగ్ లాగా పర్ హెడ్ కనుక ఆ సీలింగ్ తెస్తే 250 గ్రాముల సీలింగ్ తెస్తే అది పెద్ద దెబ్బ కొడుతుంది gold మార్కెట్కి. ఇండియాలో gold మార్కెట్కి అది చాలా పెద్ద దెబ్బ కొడుతుంది. ఖచ్చితంగా కొనేవాళ్ళు ప్రతి వాళ్ళు కూడా భయపడతారు. అంటే ఒక మనిషికి 250 గ్రాములు, మగవాడైనా ఆడైనా 250 గ్రాములు అని ఒక ప్రతిపాదన ఆలోచన సీరియస్ థింకింగ్లో ఉంది.
ఓకే.
ఒకవేళ ఆ థింకింగ్ కనుక అది నిజరూప దాల్చి ఒక రకమైనటువంటి మన అందరినీ డిక్లరేషన్లు, ఎవరెవరికి ఎంతెంత gold ఉంది డిక్లేర్ చేయాలి, ఇంతే gold ఉండాలని చెప్పి కనుక కండిషన్స్ వస్తే ఖచ్చితంగా మీరు అన్నటువంటి కోరిక, మీ కోరిక అది, లేకపోతే మీరు ఆశిస్తున్నారా? మీ కోరికలానే ఉంది, కొరుకుద్దాం అనుకుంటున్నారు.
<laughs>
సో 50,000కి వచ్చినా కూడా మనం ఆశ్చర్యపోకర్లేదు.
హ్మ్.
అది జరిగితే ఈ 2-3 ఏళ్లలోనే.